హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియో అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇంట్లో కొద్దిగా చిడిచిడిగా ఉంది. తిరుమలకి కానీ తిరుపతికి కానీ వెళ్ళి నిద్ర చేసి వస్తే మనసు కొంచెం దేవుడి సన్నిధిలో నిద్రపోవడం వల్ల ప్రశాంతంగా ఉంటుందని అయితే తిరుపతికి అయితే వెళ్ళామన్నమాట. కానీ నేను చిన్న తిరుపతిలోని గోవిందరాజుల స్వామిని చూసి దర్శించుకొని వెనక్కి వచ్చేసాము. బాబుని పెట్టుకొని పెద్ద తిరుమలకి అదే తిరుమలకి వెళ్ళలేము అనుకొని వెనక్కి వచ్చామన్నమాట. కానీ మా అన్నయ్య మాత్రం తిరుమలకి వెళ్ళి తలనీలాలు అర్పించి స్వామివారికి వస్తాను రా అని చెప్పాడు. సరే అని నేను కూడా గమ్మునున్నాను. మేము తిరుపతిలోని గోవిందరాజుల స్వామిని దర్శించుకొని వచ్చామన్నమాట. అలాగే స్వామివారి మెట్ల మార్గం ఉంది కదండి, అలిపిరి మెట్ల మార్గం. అక్కడ మొదటి మెట్టుకి స్వామివారిని స్మరించుకొని దండం పెట్టుకొని నాకు వీలైనంత వరకు ఒక 30 మెట్లేమో ఎక్కి రాజగోపురం దగ్గర స్వామిని దర్శించుకొని కాసేపు కూర్చొని వచ్చాను. ఇంకా తిరుమల చరిత్ర అంటారా, అది ఒక మాట రెండు మాటల్లో చెప్పే విషయం కాదు. ఒక నిమిషంలోనో 4 నిమిషాల్లో చెప్పే మాటలు అయితే అసలు కాదండి. తిరుమల చరిత్ర తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడున్న స్వామిని చూస్తే మనం ఎక్కిన 3500 మెట్లు కానివ్వండి, లేదా నడిచిన కిలోమీటర్లు కానివ్వండి, మనం ఫేస్ చేసిన స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్వామి విగ్రహాన్ని ఒక సెకండ్ ఎక్కువసేపు చూడనీరు, బట్ ఒక సెకండ్ స్వామిని చూడంగానే మనం తిరిగి వచ్చిన, నడిచొచ్చిన, అలసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయన్నమాట. స్వామిని దర్శనం చేసుకోగానే మనసు అంత ప్రశాంతంగా, అంత పాజిటివ్ ఎనర్జీతో మన మనసంతా నిండిపోతుందని అయితే ఖచ్చితంగా చెప్పగలను. ఇంక ఈ తిరుమల వీడియో అంటే మా అన్నయ్య తిరుమలకు వెళ్ళాడు కదండి, అతనికి వీడియో తీయడమే రాదు, కానీ నా కోసం మా చెల్లెలు యూట్యూబ్లో పెట్టుకుంటుంది అని చెప్పేసి అక్కడక్కడ వీడియోస్ తీసుకొని వచ్చాడు. దాన్ని నేను ఎడిట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. నిజంగా ఫ్రెండ్స్, తిరుమలకి వెళ్ళగలగడం అనేది కూడా ఒక అద్భుతమైన విషయమే అన్నమాట. స్వామివారి అందాన్ని, తర్వాత ఆ చుట్టూ ఆ కొండల ప్రకృతిని చూడడం కూడా ఒక అద్భుతమైన విషయము. ఇంకా తిరుమల గురించి నాకు తెలిసిన 3 విషయాలు ఏంటంటే, ఇది 19వ శతాబ్దం. 19వ శతాబ్దంలో ఆకాశరాజు సోదరుడైన తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు. ఇది దాదాపు 1500 సంవత్సరాల క్రితం, 1500 ఇది నిర్మితమై కూడా ఈ తిరుమల క్షేత్రం 1500 సంవత్సరాల దాటిందనే చెప్పుకోవచ్చు. అంత ప్రసిద్ధిగాంచిన ఈ దేవాలయము. ఈ దేవాలయంలో నాకు తెలిసి ఖచ్చితంగా రోజుకి 40 నుండి 30 వేల మంది వరకు భక్తులు వెళ్తూ ఉంటారు. ఇంకా స్వామికి బ్రహ్మోత్సవాలు కానివ్వండి, ఏదైనా ఫెస్టివల్ సీజన్స్లో ఖచ్చితంగా 70-80 లక్ష వరకు కూడా వెళ్ళొచ్చు స్వామివారి దర్శనానికి. అంతమంది వెళ్తున్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకో విషయానికి వస్తే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా స్వామివారి సన్నిధిలో కాసేపు కూర్చుంటే ఆ సమస్యల్ని జయించగలిగే శక్తిని, సామర్థ్యాన్ని స్వామి ప్రసాదిస్తాడని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా కోనేరు విషయానికి వస్తే మనలో ఉన్న చెడునంతా పోగొట్టి మంచిని మనకు ప్రసాదిస్తుంది. ఇంకా వెంగమాంబ అన్నప్రసాదం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
అంత అద్భుతమైన భోజనం మనం తినాలంటే ఒకటి తిరుమలకి వెళ్ళాలి, రెండు ఇంకేం లేదండి. నాకు తెలిసి ఒకటి తిరుమలకి వెళ్ళడమే. తిరుమలలో తప్ప ఇంకెక్కడా అది దొరకదు. అంత కమ్మగా ఉంటుందన్నమాట ఆ వెంగమాంబ అన్నప్రసాదం. ఇంకా లడ్డు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ నాకు తెలిసి ఈ మధ్య లడ్డు సైజు తగ్గిపోతూ వస్తుంది. నా చిన్నప్పుడు ఎంత ఉండేదో తెలుసా అండి లడ్డు, ఇప్పుడు చాలా చిన్నదైపోయింది అనిపిస్తుంది. ఎనీవే, మీకు ఖాళీ ఉంటే ఖచ్చితంగా, ఖాళీ లేకపోయినా సరే స్వామివారి కోసం, మన ప్రాబ్లమ్స్ని జయించగలిగే శక్తి సామర్థ్యం కోసం ఖచ్చితంగా తిరుమల వెళ్ళండి, స్వామిని దర్శించుకోండి. అక్కడ 2 నిమిషాలు ఆ దేవుని సన్నిధిలో స్పెండ్ చేయండి. అంత పాజిటివ్ ఎనర్జీ మీకు వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కొట్టే చిన్న లైక్ మాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ మర్చిపో.